ముందుగా అందరికీ నమస్కారం. అత్యంత పుణ్యఫలప్రదం సర్వపాపహరణం కార్తీక పురాణ శ్రవణం. ఈరోజు మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనక మహారాజుతో, ఓ జనకరాజా, శ్రద్ధగా విను. మనం చేసిన పాపాలన్నింటినీ నశింపజేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికి మాత్రమే ఉంది. కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు పాప విముక్తులై విష్ణుధామాన్ని పొందుతారు. ఈ మాసంలో ఒక్కరోజైనా ఉసిరి చెట్టు కింద సాలగ్రామం ఉంచి గంధ పుష్పాక్షతలతో పూజించి యథాశక్తి బ్రాహ్మణులను ఆహ్వానించి గౌరవించి వారితో కలిసి భోజనం చేయాలి. కాబట్టి ఓ జనక మహారాజా, ఈ కార్తీక మహాత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణుడు సంకటం నుంచి రక్షణ పొందాడు. ఆ కథ చెబుతాను విను అంటూ చెప్పసాగెను. ఈ కథ తత్వనిష్ఠుడనే బ్రాహ్మణునిది. భరతఖండమందు దక్షిణ ప్రాంతమున ఒక గ్రామమందు తపశ్శాలి సత్యనిష్ఠుడు అయిన తత్వనిష్ఠుడు అను బ్రాహ్మణుడు కలడు. ఒకనాడు అతను తీర్థయాత్ర చేయ సంకల్పించి గోదావరి తీరానికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపంలో ఉన్న మహావటవృక్షంపై భయంకరమైన ముగ్గురు బ్రహ్మరాక్షసులు అక్కడికి వచ్చే యాత్రికులను భయపెడుతూ వారిని భక్షిస్తూ కాలక్షేపం చేసేవారు. పితృదేవతలకు పిండతర్పణం చేయుటకు వచ్చిన ఆ విప్రుని కూడా రాక్షసులు యథాప్రకారంగా చంపబోగా ఆ విప్రుడు భయంతో గజగజ వణుకుతూ బిగ్గరగా నారాయణ మంత్రాన్ని పఠిస్తూ, ఓ ఆర్తత్రాణపరాయణ, నన్ను ఈ ఆపద నుండి కాపాడు తండ్రి అను పలు విధాలుగా వేడుకొన్నాడు. విప్రుని ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులు జ్ఞానోదయం కలిగి, ఓ మహానుభావ, నీ నోటి వెంట వచ్చిన శ్రీమన్నారాయణ మంత్రం విన్న వెంటనే మాకు జ్ఞానోదయం కలిగింది. మాకు రాక్షస జన్మ నుంచి విముక్తి కలిగించి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారు. అంతటా ఆ విప్రుడు, ఓయి, మీరెవరు? మీకు ఈ వికృత రూపాలు ఎలా వచ్చాయో చెప్పండి, మీ బాధలు తొలగేదారి చెబుతాను అని అన్నాడు. అంతటా మొదటి బ్రహ్మరాక్షసుడు ఇలా చెప్పసాగాడు. ఓ విప్రోత్తమ, నా పేరు ద్రావిడ. నేను ద్రావిడ దేశమందు కల మంథరమనే గ్రామానికి అధికారిగా ఉండేవాడిని. స్వతహాగా బ్రాహ్మణుడనై ఉండి కూడా నా కుటుంబ శ్రేయస్సుకై ఇతర విప్రుల ధనాన్ని హరించాను. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒక్కనాడు కూడా పట్టెడన్నం పెట్టి ఎరుగను. ఇటువంటి పాపకర్మల వల్ల నాతో పాటుగా ఏడు తరాల వారు అధోగతి పాలయ్యారు. నేను నా మరణానంతరం నరకయాతన అనుభవించి బ్రహ్మరాక్షసుడనయ్యాను. నాపై దయ ఉంచి ముక్తి మార్గాన్ని తెలియజేయమని కోరాడు. తరువాత రెండవ బ్రహ్మరాక్షసుడు విప్రునితో, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక బాధ పెడుతూ వారి ఎదుటనే నా భార్యాబిడ్డలతో మృష్టాన్న భోజనం చేస్తుండేవాడిని. నేను ఎట్టి దానధర్మాలను కూడా చేసి ఎరుగను. నా బంధువులను హింసించి వారి ధనము కూడా అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. అందుకే మరణానంతరం నాకు ఈ బ్రహ్మరాక్షసుని రూపం కలిగింది. నన్ను ఉద్ధరింపుము అని వేడుకొన్నాడు.
చివరగా మూడవ బ్రహ్మరాక్షసుడు ఇలా చెబుతున్నాడు. ఓ మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టాను. నేను ఓ విష్ణువాలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చేయకుండా కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండేవాడిని. భగవంతుడికి ధూప దీప నైవేద్యాలు సమర్పించకుండా భక్తులు దేవుని కోసం తెచ్చిన కానుకలను నా ఉంపుడుగత్తెకు అందజేస్తూ ఉండేవాడిని. బ్రాహ్మణుడనై ఉండి కూడా మద్యమాంసాలు సేవిస్తూ ఉన్నందున మరణానంతరం నాకు ఈ బ్రహ్మరాక్షసత్వం వచ్చింది. నన్ను రక్షించుము అని వేడుకొన్నాడు. అంతటా ఆ బ్రాహ్మణుడు జాలి కలిగిన వాడై బ్రహ్మరాక్షసులతో, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి, నాతో రండి, మీకు ముక్తి కలిగించెదనని చెప్పి వారి యాతన విముక్తికై సంకల్పం చెప్పుకుని తాను స్వయంగా గోదావరి నది స్నానం చేసి ఆ పుణ్యాన్ని ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారికి వారి వారి రాక్షస రూపములు పోయి దివ్యరూపములు ధరించి వైకుంఠమునకేగిరి. కావున ఓ జనక మహారాజా, ఎవరైతే కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తారో వారికి జన్మాంతర పాపాలు నశించి మోక్షాన్ని పొందుతారు అని వశిష్ఠుల వారు జనకునికి హితబోధ చేశారు. ఇది స్కాందపురాణ కార్తీక మహాత్మ్యే తృతీయాధ్యాయే సమాప్తః.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల వల్ల అందరికీ నదీ స్నానం వీలవ్వదు. కాబట్టి మన ఇంటి దగ్గర ఉన్న నీటి సదుపాయం దగ్గర గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుం అంటూ స్నాన శ్లోకాన్ని పఠించి కూడా కార్తీక స్నానాన్ని ఆచరించినట్లయితే ఫలితం లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe. ఓం నమః శివాయ.